Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈరోజు లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానం చేద్దాం. తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పొర్రుండబెట్టెను. ఇక్కడ సృష్టికర్త అయిన దేవుడు, రక్షకుడు, విమోచకుడైన దేవుడు, ఆయన మహోన్నతమైన స్థలములలో ఉండవలసిన వాడు ఈ భూమి మీదకి ఆయన దిగి రావడం, తర్వాత ఆయన స్థలములు అంటే పశువుల తొట్టిలో ఆయన పరుండ పెట్టడం మనం ఆలోచన చేస్తే ఎంత తేడా కనబడుతూ ఉంది. ఆయన లోక రక్షకుడు, విమోచకుడు, మనలను మన పాపముల నుండి రక్షించడానికి వచ్చిన ఆ విమోచకుడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు తనను తాను తగ్గించుకుని ఈ భువికి ఆయన చేరి ఉన్నాడు. ఎట్లాగా, ఎలా పుట్టాడు? వైభవంగా రాజుల ఇండ్లలో, లేకపోతే అధికారుల ఇండ్లలో, గొప్ప గొప్ప కోటీశ్వర్ల ఇండ్లలో పుడితే సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేవారు కారు. సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండుట కొరకే ఆయన అంత మహోన్నతుడైనప్పటికీ ఆయన తగ్గించుకుని, ఆయన రిక్తుడుగా, దాసుడుగా ఈ లోకానికి తగ్గించుకుని వచ్చి ఉన్నాడు. ఆయన ఏమీ లేని వాణిగా ఆయన తగ్గించుకుని పశువుల తొట్టిలో పరుండ పెట్టబడి ఉన్నాడు. కారణం వల్ల ఒకటే, ఆయన అందరికీ చేరువగా ఉండడానికి, అందరకు దగ్గరగా ఉండడానికి, సామాన్య ప్రజలకు కూడా వచ్చి చూడడానికి అవకాశం ఉండేలాగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఆయన పశువుల తొట్టులో పరుండ పెట్టబడే ఆ స్థితికి తగ్గించుకుని వచ్చి ఉన్నారు. కారణం వల్ల ఒకటే, నేను అందరికీ కావాలి. యేసు రక్షకుడు, రక్షణ అందరికీ కావాలి. యేసు విమోచకుడు, అందరికీ విమోచన కావాలి. యేసు మన పాపముల నుండి మనకు విడుదల ఇచ్చేవాడైనా. అందరూ పాపం చేస్తూ ఉంటారు. రాజులైనా చేస్తారు, గనులైనా చేస్తారు, నిరుపేదలైనా చేస్తారు. అందరము కూడా ఏదో ఒక తప్పిదం చేస్తూనే ఉంటాం. సో మన తప్పిదముల నుండి మనలను విడిపించడానికి, అందరికీ అందుబాటులో ఉండుట కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీదకి తగ్గించుకుని ఆయన ఒక పశువుల తొట్టిలో పరుండ పెట్టబడి ఉన్నారు.
గొప్ప గొప్ప వారి ఇంట్లో ఉంటే వారికి అక్కడ అంటే చుట్టూ కూడా మరి పెద్ద సెక్యూరిటీ ఉంటూ ఉంటుంది. ఆ సెక్యూరిటీని దాటుకుని ఎవరు వెళ్ళలేరు. ఆహ్వానింపబడిన వారు తప్ప మిగిలిన వారికి అందరికీ కూడా అవకాశం ఉండదు. ఇక్కడైతే ఈ పశువుల పాక దగ్గరికి ఎవరైనా రావచ్చు, ఎవ్వరు కూడా అక్కడ ఆటంకపరిచేవారు లేరు. నువ్వు రావద్దు, నువ్వు రాకూడదు, నువ్వు వెళ్ళకూడదు అనేవాళ్ళు లేరు. ఎవరైనా రావచ్చు. అందరూ కూడా ప్రభువును చూచుటకు అందరికీ అవకాశం ఇచ్చుట కొరకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అడ్డు పెట్టేవారు, ఆటంక పెట్టేవారు ఎవ్వరూ లేరు. అందరూ ప్రభువును ఎంతో సంతోషంతో ప్రతి ఒక్కరూ ఆయనను చేరుకోవచ్చు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీదకి అంతగా తగ్గించుకుని వచ్చి ఉన్నారు. చాలామంది వేర్వేరు విధాలుగా మాట్లాడుతూ ఉంటారు, కానీ ఆయన నివేస్తే నువ్వు ఘనుడవైనా ఘనహీనుడవైనా, నువ్వు కోటీశ్వరుడువైనా నిరుపేద స్థితిలో ఉన్నవాడైనా, అందగాడవైనా అందహీనుడువైనా, విద్యావంతుడవైనా విద్యహీనుడువైనా, యేసును చేరుకోవడానికే, నిన్ను చేరుకోవడానికి, నీవు యేసు దగ్గరకు వచ్చుట కొరకే యేసుక్రీస్తు ప్రభువారు అంతగా తగ్గించుకుని వచ్చి ఉన్నారు. పాపి అయినా పరిశుద్ధుడైనా ఎవరైనా సరే ప్రభువు దగ్గరగా ఉండడానికి, ప్రభువును చేరుకోవడానికి, ప్రభువును కలుసుకోవడానికి ఇంతగా మనకు అవకాశం ఇచ్చిన వారు ఎవరుంటారు చెప్పండి? యేసు తప్ప. సో యేసు ప్రతి మానవుడు దగ్గరకు వచ్చి ఆయనను సేవించడానికి, ఆయనను ఆరాధించడానికి, ఆయన చేసిన కార్యాలను బట్టి ఆయనకి కృతజ్ఞతలు తెలియచేయడానికి మనందరికీ అందుబాటులో ఉన్నారు. అందరికీ అందుబాటులో ఉన్న యేసు మీకు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, ఉన్నతుడా, నీకే స్తోత్రాలు. సర్వ మానవాళికి దగ్గరగా ఉన్న ప్రభువా, నీకే స్తోత్రాలు. మా పాపముల నుండి మాకు విడుదల నాయనా, చీకటిలో ఉన్న బ్రతుకులకు వెలుగును ఇవ్వడానికి మమ్మల్ని కనికరించి కృపచూపి నీకు దగ్గరగా ఉండడానికి అవకాశం ఇచ్చిన ప్రియ తండ్రి, మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, ఎవరైతే మేము యేసు దగ్గరకు చేరలేకపోతున్నామని అనుకుంటూ ఉంటారో వారందరికీ మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకే స్తోత్రాలు.
ప్రతి ఒక్కరిని మీరు ప్రేమిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని మీరు క్షమిస్తూ ఉన్నారు. ఎవరిని మీరు త్రోసివేసే దేవుడు కావదయ్యా. ఈ లోకంలో మాకు కావలసింది ఆ ప్రేమ, క్షమాపణ. నాయన, మా జీవితాలను ఎంతో ఉన్నతంగా మారుస్తూ ఉంది. నిత్య రాజ్యానికి వారసులుగా చేస్తూ ఉంది. అట్టి గొప్ప భాగ్యం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఏసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. Share చేయండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.